హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇది సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు సిక్స్ థర్టీ కల్లా స్నానం అయిపోయింది, పూజ కూడా కంప్లీట్ అయింది. సిక్స్ థర్టీకి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి ఇంకా వంట start చేద్దామనేసి సిలిండర్ ఆన్ చేశాను. సిలిండర్ ఆన్ చేసేసరికి ఇంకా కొద్దిగా ఫ్లేమ్ అయితే రెడ్ కలర్లో వస్తుంది. ఇంకా గ్యాస్ అయిపోతుందేమో అనేసి నాకు డౌట్ వచ్చింది. అంటే two two and half months అయింది పెట్టి. ఇంకా మా నాన్నని పిలిచాను, ఇంకా తను స్నానానికి వెళ్ళారు అని మా చిన్ను చెప్పాడు అనమాట. తను స్నానం చేసి వచ్చిన తర్వాత గ్యాస్ కనెక్షన్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ లోపు ఏంటంటే పాలు అయితే కాయనండి, అదొకటే పని అయితే జరిగింది. ఇంకా నేను ఉప్మా రవ్వ తీసి కడాయిలు అయితే పోసాను వేయించుదామనేసి. ఇంకా మా నాన్న వచ్చి కొత్త సిలిండర్కి అయితే కనెక్షన్ ఇచ్చారు. ఇచ్చేసరికి గ్యాస్ లీక్ అవుతుంది. ఇంకా బాగా ఇల్లంతా స్మెల్ వచ్చేసింది అనమాట. భయంతో ఇంకా సిలిండర్ అయితే ఆఫ్ చేశారు. ఎన్నిసార్లు అంటే రెగ్యులేటర్ తీసి పెట్టినా కూడా అది అడ్జస్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా కంపెనీకి కాల్ చేస్తే నైన్ థర్టీ టెన్ అవుతుంది వచ్చేసరికి అని చెప్పారు. ఇంకా సరే ఈలోపు ఇంకా నేను ఈరోజు ఏంటంటే సాటర్డే రోజు కదా, సప్త శనివార వ్రతం start చేద్దామనేసి ఈరోజు అంటే సెవెంత్ డేట్ వచ్చింది. ఇంకా ఈరోజు మార్నింగ్ ఫోర్కే లేచాను. ఫోర్కే లేచి ఇల్లంతా తుడిచి బయట తుడిచేసి ఇంకా నేను తల స్నానం చేసి అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా సరే గ్యాస్ అతను వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అవుతుందని చెప్పారు కదా. ఇంకా ఈలోపు టిఫిన్ కూడా ఏం లేదండి. పాలు అయితే మా చిన్నకు పోసి ఇంకా బిస్కెట్స్ ఇస్తే తినేసి స్కూల్కి అయితే వెళ్ళాడు. లంచ్ బాక్స్ నేను తర్వాత తీసుకొస్తానని చెప్పాను, అంటే ఆఫ్టర్నూన్ తీసుకొస్తా అని చెప్పాను అనమాట. తనైతే రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. ఇంకా మా నాన్నేమో ఇంకా గ్యాస్ కంపెనీకి అయితే వెళ్ళాడండి. ఎందుకంటే ఇంకా తను ఈరోజు ఆఫీస్కి అయితే వెళ్ళలేదు, ఇంకా గ్యాస్ ప్రాబ్లం కదా, ఇంకా అందుకనేసి ఇంట్లోనే ఉండే ఉన్నారనమాట. ఇంకా బయట కొంచెం పని ఉంది చూసుకొని వస్తా అని చెప్పారు. ఇంకా నేనేమో ఈలోపు సప్త శనివార వ్రతం start చేద్దామనేసి ఇంకా ఈరోజు పీఠము, జాకెట్ ముక్కలు, కలశం అవన్నీ కూడా నేను ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పీఠం మీదకైతే ఒక ఎల్లో కలర్ క్లాతు, ఇంకా కలశం మీదకి ఒక మెరూన్ కలర్ బ్లౌజు, ఇంకా అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. అంటే ముడుపు కట్టడానికి ఒక ఎల్లో కలర్ క్లాత్ అది కూడా మొత్తం కూడా నిన్న నైటే అంటే ఫ్రైడే రోజు నైటే అన్నీ సర్ది పెట్టుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు అంటే మెయిన్ ఏంటంటే పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, ఖర్జూర పండ్లు మెయిన్ అవి కావాలి కదా. అవన్నీ కూడా ఫ్రైడే రోజు ఈవినింగ్ బయటకు వెళ్ళి అన్నీ తీసుకొచ్చి ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. అంటే పూజ గదిలోనే ఒక పక్క పెట్టేశాను. ఇంక ఇక్కడ కలశ స్థాపన అంటే నేను కలశం అయితే పెట్టుకుంటానండి. వరలక్ష్మి వ్రతానికైనా కూడా కలశం పెట్టుకునే అలవాటు అయితే ఉంది. ఇంకా కలశానికి తిరునామాలు అయితే పెట్టేశాను. గంధం కుంకుమతో తిరునామం అయితే పెట్టేశాను. కలశానికి పెద్ద రాయి చెంబు, ఇంకా ఈశాన్య దిక్కున ఒక రాయి చెంబులో నీళ్ళు పోసి పెడతాను పూజ గదిలో డైలీ. ఇంకా దానికి కూడా తిరునామం అయితే పెట్టేశాను. ఇక తిరుపతి నుండి నేను తీసుకొచ్చాను కదా, నాకు ఇష్టంగా నేను మెచ్చి తెచ్చుకున్న ఫోటో అనమాట. వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్ళినప్పుడు మన ముక్కోటి ఏకాదశి రోజు తిరుపతి వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు నేను అంటే పాత వెంకటేశ్వర స్వామి ఫోటో మాకు ఒకరు గిఫ్ట్గా ఇచ్చారు, అది ఖరాబ్ అయింది. రీసెంట్గానే నేను చెరువు దగ్గర వదిలేసానని వీడియో కూడా చేశాను. నెక్స్ట్ ఇంకా కొత్త ఫోటో అయితే నేను పెట్టుకున్నాను, పూజ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొచ్చి శుభ్రంగా తుడిచేసి గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా నాన్నేమో గ్యాస్ దగ్గరికి వెళ్ళేసి వస్తా అని చెప్పారు. వెళ్ళి వన్ అవర్ అవుతుంది, ఇంకా రాలేదు. ఫోన్ కూడా ఏం చేయలేదులేండి. నెక్స్ట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి వ్రతం చేద్దామనేసి నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుండి అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు కొంచెం మనసులో ఎందుకో భయం అనిపించింది, స్టార్ట్ చేస్తే చేయగలనా లేదా, ఏడు వారాలు ప్లస్ వడ్డీ వా వడ్డీతో కలిపి ఎనిమిది వారాలు కదా, చేస్తానా చేయలేనా అని కొంచెం భయం వేసింది. ఇంకా ఏదైనా మనం భయపడితే పని జరగదు కదా అనేసి ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. అసలు జనవరి థర్టీ ఫస్ట్ శని త్రయోదశి వచ్చింది కదా, ఇంకా ఆ రోజే స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. కాకపోతే నాకు బ్రేక్, ఇంకా అందువల్ల ఫిబ్రవరి సెవెంత్ నాకు కుదిరింది. ఇంకా నేను ఇక భయపడకుండా ముందు అడుగైతే వేసానండి, ఏదైతే అదైందని ముందు అడుగైతే వేసాను, స్టార్ట్ కూడా చేశాను. ఇక్కడ పీఠం వేసుకున్నాను. పీఠం మీద అయితే మెరూన్, అదే సారీ అండి మెరూన్ కలర్ కాదు, ఎల్లో కలర్ క్లాత్ అయితే వేసుకున్నాను. కిందేమో పసుపు రాసి పద్మ ముగ్గు కూడా వేశాను. అది మీకు చూపించలే చూపించలేదు, వీడియో క్లిప్ మిస్ అయిందండి, దానివల్ల మీకు చూపించలేకపోయాను. ఇక్కడ తులసి మాల అయితే తీసుకొచ్చాను. ఇంకా శ్రీ మహావిష్ణువు కానీ వెంకటేశ్వర స్వామి కానీ తులసి మాల అంటే చాలా ప్రీతికరం, కంపల్సరీ తులసిమాల అయితే వేసుకోవాలి. ఇంకా తులసిమాల ఒక మూర అయితే తీసుకొచ్చాను. ఇంకా వేడి పూలు, గులాబీ పూలు, తెల్ల చామంతులు, పచ్చ చామంతులు అన్నీ మూడు రకాల పూలు అయితే తీసుకొచ్చాను. ఇంకా కలశం మీదకైతే మెయిన్ అంటే మెరూన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ బ్లౌజ్ పెట్టుకుంటే మంచిది. ఎల్లో పెట్టుకోవచ్చు, గ్రీన్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు మెరూన్ కలరే పెట్టుకుంటాను, లేదంటే రెడ్ కలర్ బ్లౌజ్ అయితే పెట్టుకుంటాను. ఇంకా కలశం మీద మనం కలశానికి జాడి ముక్క పెడతాం కదా, దానికి మాత్రం ఎటువంటి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టనండి. అంటే ఇనుప వస్తువులు అయితే వాడను. నేను ఎప్పుడు దారంతో ఇట్లా టా అంటే సూది తీసుకొని టాకాలు వేస్తాను. అంటే కలశం అంటే త్రికోణ షేప్లో ఫోల్డ్ చేసి టాకాలు అయితే వేస్తాను. అది మీకు వీడియోలో కూడా చూపిస్తానండి. ఆ వరలక్ష్మి వ్రతానికైనా అంతే, పిన్నీసులు అయితే అసలు పెట్టనండి. కలశ కలశం పెట్టుకుంటాం కదా, ఆ బ్లౌజ్ పీస్కి ఎటువంటి పిన్నీసులు అయితే అసలు పెట్టను నేను. ఇంకా సూది దారం తీసుకొని టాకాలు వేసేస్తాను. అదొక అలవాటు అనమాట నాకు. ఎందుకు అసలు అంటే అట్లా పిన్నీసులు పెడితే నాకు ఇష్టం ఉండదు, అందుకనేసి ఇంకా దారంతోనే ఇట్లా టాకాలు వేసాను.
నెక్స్ట్ ఏంటంటే ముడుపు కట్టుకోవడానికి ఒక తెల్ల క్లాత్ లేదంటే ఎల్లో కలర్ క్లాత్, ఆ రెండిట్లో ఏది తీసుకున్నా బెస్టే. అదే వైట్ క్లాత్ అనుకోండి, దానిలో దాన్ని ఏం చేయాలంటే కొంచెం వాటర్లో పసుపు గంధం వేసి అందులో ముంచేసి ఇంకా గట్టిగా పిండేసిన తర్వాత ఆరవేసుకుంటే అది కూడా ఎల్లో క్లాత్లానే మారిపోతుంది. ఇంకా నా దగ్గర అయితే ఎల్లో ప్యూర్ ఎల్లో కలరే క్లాత్ ఉంది, కాటన్ క్లాత్. ఇంకా దానికైతే కుంకుమ బొట్లు పెట్టేసారండి, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈరోజు ఏంటంటే ఫస్ట్ వారమే కొంచెం బ్రేక్ అనిపించింది నాకైతే, చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ పూజ అయ్యి కిచెన్లోకి రాగానే గ్యాస్ అయిపోయి గ్యాస్ లీక్ అవ్వడం కొంచెం భయం అనిపించింది. నేను భయపడుతూనే వ్రతం start చేశానండి నిజం చెప్పాలంటే. అంటే చేస్తానా చేయలేనా అని భయంతోనే start చేశాను. ఇంకా భయానికి ఇంకా నాకు కొంచెం గ్యాస్ ఇట్లా లీక్ అయ్యేసరికి ఇంకొంచెం భయపడ్డాను. ఇంకా తర్వాత సరే ఇది కూడా మనకు ఒక పరీక్ష లాంటిది, ఇంకా దేవుడు కూడా మనం పరీక్షిస్తున్నాడేమో అనుకొని నా మనసులో ఉన్న భయాన్ని మొత్తాన్ని కూడా పక్కన పెట్టేశానండి. ఇంకా భయపడితే పనులు జరగవు, ఏదైతే అదైంది, ముందు వ్రతం అయితే start చేసుకోవాలని ఇంకా ధైర్యంతో ముందుకైతే వెళ్ళి ఇంకా పనులన్నీ కూడా చేస్తున్నాను. ఇక్కడ కలశం మీద జాకెట్ ముక్కని చూ చూపించాను కదా మీకు, మంచిగా టాకాలు వేసాను, చక్కగా సెట్ అయింది. ఇంకా రాగి చెంబులో అయితే పసుపు కుంకుమ గంధం అక్షింతలు ఒక కాయిన్ ఇంకా యాలకులు లవంగాలు అవన్నీ కూడా వేసి ఇంకా పైన కొబ్బరికాయ పెట్టేసి ఇంకా జాకెట్ ముక్కనైతే ఆ కొబ్బరికాయ మీద పెట్టేశాను. ఇంకా దానికి తిరునామం కూడా పెట్టాలండి, అది మీకు వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోకి తులసిమాల వేసి ఇంకా పువ్వులతో అలంకరణ అయితే చేస్తుంది. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు. ఇంకా వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టము. తులసిమాల వేశాను, పుష్పాలతో అలంకరణ చేశాను. ఇక్కడ వెండి దీపాలు కనిపిస్తున్నాయి కదా, వెండి దీపాలకైతే గంధం కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసి ఇంకా వాటిలో దీపం అయితే వెలిగిస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నాకు నువ్వుల నూనె దొరకలేదండి, ఇంకా పూజ ఆయిలే దొరికింది. ఇంకా పూజ ఆయిల్తోనే చేస్తున్నాను. దానిలో కొద్దిగా నెయ్యి అయితే వేసేయాలండి. కొంచెం మొత్తం నెయ్యి వేస్తే ఇంకా ప్రమిదలు వెలుగుతాయో లేదా అనేసి పూజ ఆయిల్లోనే కొద్దిగా నెయ్యి అయితే వేసాను. నెక్స్ట్ ఇక్కడ పిండి దీపాలు కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఏడు పిండి దీపాలు పెట్టుకోవాలని, స్వామివారికి ఏడు పిండి దీపాలు వెలిగించినప్పుడు మనసారా చూసుకోవాలని నాకు కోరిక. అందుకే ఇంకా ఏడు పిండి దీపాలు కూడా ప్రిపేర్ అయితే చెయ్యాలి. ఇక్కడ పూజ ఆయిల్ అయితే ఇంకా వెండి దీపాలు అయితే పోసి పెట్టేశాను. ఇంకేంటంటే గ్యాస్ అయితే రాలేదు కదా, అంటే గ్యాస్ అతను రాలేదు కదా, గ్యాస్ అతను వచ్చిన తర్వాత సిలిండర్ ఇంకా అది చూసి అది కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత ఇంకా నైవేద్యాలు అయితే ఒక్కొక్కటి ప్రిపేర్ అయితే చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ వారం కాబట్టి ఇంకా ఐదు నైవేద్యాలు ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. అవేంటంటే వడపప్పు, పానకము, ఇంకా చిమ్మిలి ఉండలు కంపల్సరీ, నల్ల ద్రాక్ష, నెక్స్ట్ పరవాన్నము, ఇంకా పండ్లు అయితే అరటి పండ్లు, సపోటా, ఇంకా కొబ్బరికాయ ఎట్లాగో కొడతాం కదా. ఇక్కడ వస్త్రం కూడా తీసుకున్నానండి. వస్త్రం అయితే పూజా స్టోర్లో ఎక్కడ దొరకలేదండి, ఒకే ఒక్క చోట దొరికింది. వస్త్రం కూడా తీసుకొచ్చాను. ఇంకా వస్త్రాన్ని అయితే అంటే ఫోటోకి సరిపడా వస్త్రం అయితే కట్ చేసి ఇంకా స్వామివారికి అయితే వేసాను. ఇంకా మిగతాదైతే ఇంకా రెండు వారాలు కూడా వస్తుందిలేండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ టైం అప్పటికే నైన్ థర్టీ అట్లా అవుతుందండి. నాకేమో టెన్షన్ అనమాట, ఎందుకంటే సప్త శనివార వ్రతము పూజ పుస్తకం చదువుకునేసరికి చాలా టైం పడుతుందని చాలా వీడియోలో కూడా విన్నాను. ఇంకా నేనేంటంటే వీడియో అంటే వీడియో ప్లే చేసి వినేదానికన్నా పుస్తకం చదువుకుంటే మంచిదని నా అభిప్రాయము. ఇంకా పుస్తకం అయితే తెచ్చుకున్నానండి, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అయింది. ఇంకా పూజా స్టోర్లో అంటే మాకు దగ్గరలో పూజా స్టోర్లు కానీ ఏం లేవండి. దేనికి వెళ్ళా దేనికైనా వెళ్ళాలంటే కొంచెం దూరంలోనే వెళ్ళాలి. ఇంకా అట్లా మా నాన్నతో వెళ్ళి తీసుకుని వచ్చాను. ఈలోపు మా నాన్న అయితే వచ్చేసారు. శ్రీలంక గ్యాస్ కంపెనీకి ఫోన్ చేస్తే తన ప్రాబ్లం చెప్పాడనమాట. ఇట్లా కొంచెం ఏమన్నా ఇట్లా రబ్బర్ లాంటిది పొయ్యి ఉంటుంది, అది తీసుకొని సిలిండర్కి పెట్టేసేయండి, అది సెట్ కాకపోతే అప్పుడు నేను వస్తానని చెప్పాడనమాట. వాచరు, రబ్బర్ అంటే వాచర్ అండి, వాచర్ ఏమైనా పోయిందేమో అది తెచ్చుకొని వేసిన తర్వాత అది సెట్ అయితే పర్వాలేదు, అది సెట్ కాకపోతే నేను వస్తానని చెప్పాడంట. సరే వాచర్ అయితే తీసుకుని వచ్చాడు. ఇంకా మామూలుగా స్టీల్ సామాన్లు అమ్మే షాప్లో వాచర్లు దొరుకుతాయి కదా, అక్కడ వెళ్ళి ఒక రెండు వాచర్లు అయితే తీసుకుని వచ్చి సిలిండర్కి అయితే పెట్టేసి రెగ్యులేటర్ ఫిట్ చేశాడండి. ఫిట్ చేస్తే సెట్ అయింది. ఇంకా అప్పుడు ఉప్మా రవ్వ అయితే వేయించాను. ఇంకా మా నాన్నేమో ఇంకా ఏం వద్దు, ఇప్పుడు నైన్ థర్టీ అయింది కదా, ఇంకా టిఫిన్ కూడా ఏం చేయనన్నారు. ఇంకా నేనేం చేశానంటే వేయించాను కదా ఎట్లాగా అనేసి ఇంకా వేయించి పక్కనైతే పెట్టేసానండి. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇక్కడ నేను రెడీ అయ్యి వచ్చి ఇంకా శారీ కట్టుకున్నాను. ఇంకా జడ కూడా మామూలుగా అట్లా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని ఒక పువ్వు పెట్టుకొని ఇంకా మొత్తం అలంకరణ అయితే చేశాను కదా. ఇంకా పూజ స్టార్ట్ చేద్దామనేసి మంచిగా రెడీ అయ్యి వచ్చాలండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలర్ అంటేనే ఇష్టం కదా, అందుకే ఆ ఎల్లో కలర్ శారీ కట్టుకొని వచ్చాను. అయితే కొంతమంది ఏమంటున్నారంటే సప్తశనివార వ్రతంలో మార్నింగు నల్ల శారీ కట్టుకోవాలి, ఈవినింగ్ టైంలో ఎల్లో కలర్ శారీ కట్టుకోవాలని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ఇంకా వెంకటేశ్వర స్వామికి మెయిన్ అంటే ఎల్లో కలర్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా నేను మార్నింగే yellow colour pink border zari border ఉన్న శారీ అయితే కట్టుకొని వచ్చాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా నాన్న కూడా బయటకు వెళ్ళారు. తను వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అట్లా అవుతుందని చెప్పారనమాట. లేదంటే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం అంటే సిలిండర్ ప్రాబ్లం రావడం వల్ల ఇంకా తను అంటే టిఫిను టిఫిన్ కానీ లంచ్ కానీ చేయలేదన్నమాట. ఇంకా దానివల్ల తను వెళ్ళలేకపోయాడు. ఇంకా బయట వర్క్ ఉంది, ఆ వర్క్ చూసుకొని వస్తాను, వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అవుతుందని చెప్పారు. ఇంకా తను కూడా ఏదో క్లాస్ ఉందని చెప్పారులేండి. ఇంకా సరే అని చెప్పాను అనమాట. ఇంకా తను వెళ్ళిన తర్వాత నేను రెడీ అయ్యి వచ్చి ఇంకా వెంకటేశ్వర స్వామి ముందు అయితే కూర్చున్నాను. ముందు ముడుపు కట్టుకోవాలి కదా, ముడుపుకి అయితే ఒక పసుపు అంటే ఎల్లో కలర్ వస్త్రం అయితే ఉంది నా దగ్గర, మంచిదే కొత్తది అండి, కాటన్ది. ఇంకా అందులో అయితే ఏడు ఖర్జూర పండ్లు, ఏడు లవంగాలు, ఏడు ఇలాచీలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, నెక్స్ట్ దక్ష అంటే మనం కానుక పెడతాం కదా, ఇరవై పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ, యాభై నాలుగు కానీ, నూట ఒకటి కానీ, నూట పదహారు కానీ, మన శక్తి కొలది ఎంత పెట్టగలుగుతామో ముడుపులు అంత పెట్టేశాను నేను. నేనైతే ఇరవై ఒక్క రూపాయి అయితే పెట్టానండి. టెన్ రూపీస్ కాయిన్స్ టూ తీసుకున్నాను, వన్ రూపీ కాయిన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా వేసి అందులో అన్నీ వేసాను అనమాట. ఏది ఎండు ఖర్జూరము, లవంగాలు, ఇలాచి, నెక్స్ట్ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఒక తులసాకు, కొద్దిగా పచ్చకర్పూరము. నా దగ్గర జవ్వాది పౌడర్ దొరకలేదండి. ఆ కిరాణా షాప్లో అడిగితే ఇక్కడ మాకు ఏది కూడా దొరకదండి, కొంచెం విలేజ్ లాగా ఉంటుంది కాబట్టి కొంచెం దూరం వెళ్ళి తీసుకురావాలి, ఇంకా అంత టైం కూడా లేదు. మా నాని ఉంటేనే తనతో పాటు నేను వెళ్ళాలండి, లేదంటే నడిచైతే వెళ్ళలేను కదా. ఇంకా జ జవ్వాది పౌడర్ అయితే దొరకలేదు. ఇంకా పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం వేసేసి ముడుపు అయితే కడుతున్నాను. ముందు ఏంటంటే పిండి దీపాలు, ఇంకా అందులో ఒత్తులు అంటే ఒక ఏడేడు ఒత్తులు వేసుకున్నాను. అందులో ఆయిల్ కూడా అంటే నూనె కూడా పోసుకున్నాను. ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేనైతే పిండి దీపాలు అయితే ఎప్పుడు చేత్తోనే చేస్తారండి. ఇంకా కొంతమంది అయితే ఇట్లా గ్లాసులో పెట్టి అట్లా చేస్తారులే, కానీ నేను ఎప్పుడు కూడా నాకు అలవాటే చేత్తోనే ఇట్లా చేసుకొని ఇంకా ఏడేడు ఒత్తులు వేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి సప్త శనివార వ్రతము అంటే ఏది పెట్టినా కూడా ఏడు అంటే ఏడు పెట్టాలి. సప్త శనివారము అంటేనే సప్త అంటేనే ఏడు కదా. ఏడు అగరొత్తులు, ఏడు ద్రాక్ష పండ్లు, ఏడు చిమ్మిలి ఉండలు, ఏడు అరటి పండ్లు. అంటే అరటి పండ్లనే కాదు, ఏ పండైనా సరే ఏడు ఏడు పెట్టాలి. ఏడు సంఖ్య స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఏది పెట్టినా కూడా ఏడు సంఖ్యగా పెట్టాలి. నేను అట్లానే తీసుకున్నానండి. ఏడు అరటి పండ్లు, ఇంకా ఏడు అగరొత్తులు, ఏడు చిమ్మిలుండలు, ఏడు నల్ల ద్రాక్ష, ఇంకా వడపప్పు, పానకం, పరమాన్నం, ఇంకా అవి నైవేద్యాలుగా పెట్టేశాను. అంటే మా నాన్న వాచ తీసుకొచ్చి ఇంకా రెగ్యులేటర్ సెట్ చేశారు. ఇంకా నైవేద్యాలు ఒక్కొక్కటి కూడా వండి పెట్టేశాను. అప్పటికి నాకు టెన్ టెన్ ఫిఫ్టీన్ అయిందండి. ఫా ఏ వర్క్ చేసినా కూడా నేను చాలా ఫాస్ట్గా చేస్తానండి. ఇంకా ఏకహారతితో నేను పిండి దీపాలు ప్లస్ స్వామివారి దగ్గర వెండి దీపాలు వెలిగించేసాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. అప్పటికి కరెక్ట్గా టెన్ ఫిఫ్టీన్ టెన్ ఫైవ్ అట్లా అవుతుందిలేండి టైము. లెవెన్ కల్లా కంప్లీట్ అవ్వాలనేసి ఇంకా నేను అనుకున్నాను. ఇంకా సప్త శనివార వ్రత పుస్తకం కూడా తీసుకొచ్చుకున్నానండి. నేనే స్వయంగా చదువుకోవాలి, స్వామివారి దగ్గర చదువుకోవాలి అనేసి సప్త శనివార వ్రత పుస్తకం కూడా తెచ్చుకున్నాను నేను. ఇంకా ముందు దీపాలు వెలిగించేసిన తర్వాత ముడుపైతే కట్టుకుంటాను. నా మనసులో ఉన్న కోరికను ఆ స్వామివారికి విన్నవించుకొని ఈ ఎనిమిది వారాల అంటే సప్త శనివార వ్రతం అయ్యేలోపు నా మనసులో కోరిక తీరాలని స్వామివారికి ముడుపు కట్టుకొని స్వామివారు ఫోటో ముందు ఆ ముడుపునైతే పెట్టుకున్నానండి.
సప్త శనివార వ్రతం పూర్తి అయ్యేలోపు నా మనసులో కోరిక తప్పక నెరవేరాలని ఆ మనసు ఆ స్వామివారికి నా విన్నపాన్ని విన్నవించుకున్నాను. సప్త శనివార వ్రతం ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే భయపడద్దు. నేను ఫస్ట్లో భయపడ్డాను, ఇంకా అందులో దిగిన తర్వాత భయం ఏమీ ఉండదండి. ఒకసారి మనం ఫస్ట్ మొదటి వారం పూజ చేసుకున్న తర్వాత ఇక భయం అనిపించదు. నాకైతే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడే ఇట్లా కొంచెం ఆటంకం కలిగేసరికి చాలా బాధపడ్డాను, భయపడ్డాను. అమ్మ ఫస్ట్ వారమే నాకు ఆటంకం ఎదురైంది ఏంది స్వామి అని ఇంకా తనతో చెప్పుకున్నాను అనమాట. కాబట్టి ఎవరైనా సరే సప్త శనివార వ్రతం స్టార్ట్ చేయాలనుకుంటే నిర్భయంగా స్టార్ట్ చేయొచ్చండి. మనసులో ఎటువంటి భయాలు అయితే పెట్టుకోవద్దు. ఇక్కడ స్వామివారికి అయితే ఇంకా దీపాలన్నీ వెలిగించేసాను. ఇంకా చి మామూలుగా చలిమిడి దీపాలు అంటారు కదా, అంటే బియ్య పిండిలో నెయ్యి, అరటిపండు, బెల్లము, కొద్దిగా పాలు ఇంకా కలిపి చలిమిడిలా చేసి దీపాలు అయితే చేశాను. ఇంకా స్వామివారికి అంటే ఏడు కదా, నేనైతే ఏడు దీపాలు పెట్టుకోవాలని అనుకున్నాను. నాకు మనసు తృప్తిగా అనిపించింది అనమాట. అట్లా పిండి దీపాలు ఏడు పెట్టుకుంటే స్వామివారికి ఆ దీపాల వెలుగులో చూసేసరికి నా మనసు నిండుగా అనిపించింది. స్వామివారు ఆ పిండి దీపాల వెలుగులో దగదగ మెరిసిపోతున్నాడు అనమాట. ఇంకా ప్లస్ ఏంటంటే రెండు వెండి దీపాలు వెలిగించాను కదా, మొత్తం తొమ్మిది దీపాలు అయినాయి. ఇంకా పూజ గదిలో రెండు, పదకొండు దీపాలు అయినాయి. ఇక మొత్తం ఇక్కడ దీపాలు కూడా వెలిగించేసాను. ఇక్కడ ముడుపు అయితే కడుతున్నానండి. మనసులో కోరిక చెప్పుకొని ఇంకా ముడుపు అయితే కడుతున్నాను. మూ అంటే ముళ్ళే మాత్రం మూడు ముళ్ళు వేయాలండి. అంటే ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ని కలిపేసి ఒక ముడి, మళ్ళీ ఇంకో సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా అది కలిపి ఒక ముడి, మళ్ళీ ఫస్ట్ ఎడ్జెస్ కలిపి మనం ఒక ముడి వేసాం కదా వాటిని మళ్ళీ సెకండ్ టైం వేయాలి. అట్లా మూడు ముళ్ళు వేసుకొని ఆ ముడుపు కూడా తిరునామం పెట్టుకొని ఇంకా స్వామివారి ఫోటో ముందు పెట్టుకొని నా మనసులో కోరిక అయితే చెప్పుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా సప్త శనివార పుస్తకం తెచ్చుకున్నాను కదా, ఆ పూజ అయితే స్టార్ట్ చేయాలి. అంటే చదవడం వచ్చిన వాళ్ళైతే పర్వాలేదు, ఒకవేళ చదువుకోవడం రాని వాళ్ళైతే ఏ అష్టోత్తర శతనామాలో, సహస్రనామాలో, తర్వాత సుప్రభాతము, ఇంకా వెంకటేశ్వర స్వామి వజ్రకవచము అట్లా మనం వీడియో ప్లే చేసుకొని కూడా వినొచ్చండి. నేనైతే చదువుకుంటాను కాబట్టి సప్త శనివార వ్రత బుక్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా చదవడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాకు అంటే ఈ పుస్తకం మొత్తం చదివేసరికి వన్ అవర్ పట్టిందండి. నేను చాలా ఫాస్ట్గా చదువుతాను, నాకు అలవాటే, ఫాస్ట్గా చదువుతాను. లెవెన్ టెన్ లెవెన్ ఫిఫ్టీన్ కల్లా కంప్లీట్ అయిందండి నా పుస్తకం చదవడం అయితే. చాలా ఫాస్ట్గా చదువుతాను. ఇంకా నేను టీవీ కూడా పెట్టుకున్నానండి, ఎందుకంటే కొన్ని కొన్ని వింటూ పుస్తకం కూడా చదువుకోవచ్చు అనేసి ఇంకా టీవీ కూడా అంటే కేవలం వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆరాధన మాత్రమే వినుకుంటూ పుస్తకం అయితే చదువుతున్నాను. మనసు చాలా తృప్తిగా అనిపించిందండి నాకైతే. ఆ రోజు మనసులో ఎంత భయపడ్డానో ఆ భయం అంతా పోయిందనమాట. ఇంకా స్వామివారిని నమ్ముకుంటే మనకి ఏదో ఒక దారి చూపిస్తాడు తప్పక. ఏ స్వామి అయినా సరే మనం మనసులో గట్టిగా నమ్ముకున్నట్లయితే ఆ స్వామి మనకు ధైర్యాన్ని, ఆయన మనకు అండగా ఉంటాడు ఎల్లప్పుడూ. ఇంకా తండ్రి పిల్లలకైతే చెడు చేయడు కదా, తండ్రి ఎప్పుడు కూడా పిల్లలకి అండగా తోడుగా ఉంటాడనమాట. ఆ స్వామివారు కూడా అంతే. నాకు మొదటి వారంలో కొంచెం ఆటంకం కలిగించిన ఆ స్వామివారి అండగా ఉండి ఇంకా నాకు వచ్చిన ఆటంకాన్ని అయితే తొలగించేశాడు. స్వామివారికి అయితే నేను మనసారా అసలు నిజంగా ఎంత తృప్తిగా పూజ చేసుకున్నానండి. సప్త శనివార వ్రతం నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది. ప్లస్ ఏంటంటే ఇంకా ఆ రోజు మా పుట్టింటి వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను. ఇంకా వాళ్ళు ఫస్ట్ రానని చెప్పారనమాట, మాకు కుదరదు అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ కాల్ చేశారు, ఈవినింగ్కి వస్తున్నాము మేము ఫ్యామిలీతో అని చెప్పారు. నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంతా ఆ స్వామివారి దయ అనిపించింది నాకైతే. రాము అన్న వాళ్ళు ఆఫ్టర్నూన్ కాల్ చేసి చెప్తే నాకైతే నిజంగా ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. నిజంగా ఆ సంతోషాన్ని ఎవరు కూడా చెప్పుకోలేనమాట, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఫస్ట్ వారము మా పుట్టింటి వాళ్ళు వచ్చారంటే నాకు హ్యాపీగా ఉంటుంది కదా. వాళ్ళు మొత్తం నలుగురు వచ్చారనమాట. ఇంకా వాళ్ళ కోసం పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఆఫ్టర్నూన్ టూ త్రీకి అట్లా మళ్ళీ కుకింగ్ అయితే start చేశాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇంకా భోజనం పెట్టాలి కాబట్టి ఇంకా మొత్తం కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా ఆకుకూర పప్పు చేశాను. ఇంకా పెరుగు ఎట్లా తోడు పెడతాం కదా అవి, మళ్ళీ చిత్రాన్నము అంటే చింతపండు పులిహోర చేశాను. అంటే స్వామివారికి ఈవినింగ్ నైవేద్యం చిత్రాన్నం పెట్టాలనేసి ఇంకా చిత్రాన్నం కూడా ప్రిప ప్రిపేర్ చేశాను. ఇది ఈవినింగ్ పూజ అండి. ఇంకా మార్నింగ్ అంతా ఫాస్టింగే ఉన్నాను. ఇంకా ఇది ఈవినింగ్ పూజ అంటే పూజ చేయగానే మార్నింగ్ మళ్ళీ శారీ విప్పేసి నైటీ వేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసి వచ్చి అంటే ఇల్లంతా శుభ్రపరిచేసి, అంటే ఇంటి ముందు ఇల్లు అట్లా మొత్తం ఊడ్చేసి మళ్ళీ నేను రెడీ అయ్యి వచ్చి ఇంకా మళ్ళీ అదే శారీ కట్టుకున్నాను కట్టుకున్నాను మా చిన్ను వచ్చాడు స్కూల్ నుండి. స్కూల్ నుండి వచ్చిన తర్వాత తను స్నానం చేయమంటే తను స్నానం చేశాడు. ఇంకా తను రెడీ అయ్యి వచ్చాడు అనమాట. ఇంకా నేను ఈవినింగ్ పూజ start చేసినప్పుడు వీడియో అయితే తీశాడు. ఇంకా నేను గుడికి వెళ్ళాలి ఈవినింగ్, గుడి కోసం అనేసి ఇంకా మొత్తం పసుపు కుంకుమ గంధం అక్షతలు పువ్వులు అగరత్తులు నెయ్యి ఒత్తులు అన్నీ సర్దుకున్నాను అనమాట. మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడిలో రెండు పిండి దీపాలు వెలిగించాలనేసి రెండు పిండి దీపాలు కూడా ప్రిపేర్ చేసి అన్నీ కూడా పూజా బాస్కెట్లో పెట్టుకున్నాను. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా పుట్టింటి వాళ్ళు వస్తా అని చెప్పారు కదా, ఇంకా వాళ్ళకు కూడా అన్నీ కూడా వండేసాను అనమాట. నైటు భోజనానికి అనేసి అన్నీ వండేసి ఇంకా గిన్నెలన్నీ కూడా తోమేసి నేను మంచిగా మళ్ళీ ఫ్రెష్గా రెడీ వచ్చి ఇంకా స్వామివారి దగ్గర మళ్ళీ అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి, సుప్రభాతం అని, వజ్రకవచం అని అవన్నీ మళ్ళీ అంటే ఉదయం చదువుకునే మళ్ళీ ఈవినింగ్ కూడా చదువుకున్నానండి. ఆ రోజంతా స్వామివారి ధ్యాసలోనే ఆ రోజంతా గడిపేశాను. చా మనసు అయితే ఎంత తృప్తిగా అనిపించిందో నాకైతే. ఇంకా సప్త శనివార వ్రతం చేసుకున్న వాళ్ళు మాత్రము ఇంకా అంటే బెడ్ల మీద పడుకోకుండా కిందనే పడుకోవాలండి, ఏదైనా చాప వేసుకొని పడుకోవాలి. ఇంకా నేనైతే అంటే ఏ వ్రతం పూజ చేసినా కూడా నేను కామన్గా బెడ్ మీద అయితే పడుకోనండి, కిందనే పడుకుంటాను చాప వేసుకొని. ఇంకా అట్లానే అనుకున్నాను, ఇంకా ఆ విధంగానే చేసేయాలండి. అయితే నేను ఉపవాసం ఉంటానా లేనా అన్నది నాకు కొంచెం డౌట్ అనమాట. ఎందుకంటే నేను మెడిసిన్స్ వేసుకుంటాను, నాకు కొంచెం ఓవరీ ప్రాబ్లం ఉందన్నమాట. ఆల్రెడీ లెఫ్ట్ ఓవరీ తీసేశారు, రైట్ ఓవరీ నాకు కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పారు, దానికి మెడిసిన్ వాడుతున్నాను. అయితే నాకు ఏంటంటే ఫాస్టింగ్ అట్లా ఉన్నట్లయితే కొంచెం స్టమక్ పెయిన్ అట్లా వస్తుందన్నమాట. అందుకే నేను అస్సలు ఫాస్టింగ్ ఉండనండి, కేవలం ఒక వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కదా, సంవత్సరంలో ఆ ఒక్కరోజు మాత్రమే ఫాస్టింగ్ ఉంటాను. అయితే వెంకటేశ్వర స్వామి సప్తశనివార వ్రతం చేసుకుంటే ఫాస్టింగ్ ఉండాలి కదా, ఉండలేస్తానా అని డౌట్ వచ్చింది. మా నాన్నని అడిగితే నీకు చేతనైతే ఉండు, లేకపోతే లేదు, ఏదైనా అల్పాహారం తీసుకొని చెప్పారు. కానీ నాకైతే అల్పాహారం కూడా తీసుకోకుండా ఉండాలని అనిపించింది. మార్నింగ్ పాలు అయితే తాగానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ దేవుని దగ్గర ప్రసాదంగా పెట్టి నైవేద్యం పెట్టాను కదా, ఆ నైవేద్యంలో కొంచెం పరమాన్నం అయితే తిన్నానండి. ఇంకా అంతే. ఇంకా ఆ రోజంతా ఒక పండు కానీ ఏమైనా తీసుకోలేదు. ఇంకా ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాను. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. చాలా బాగుంటుందండి, మీకు అంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. ఇంకా ఇంటి దగ్గర పిండి దీపాలు తీసుకొచ్చాను కదా. ఫస్ట్ ఏంటంటే నేను ధ్వజస్తంభం దగ్గర పిండి దీపాలు ఫస్ట్ నేనే వెలిగించాలని నా కోరిక అనమాట. అందులో శనివారం కదా, చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. నేను క్వార్టర్ టు సిక్స్కే ఇంట్లోంచి బయలుదేరానండి. ఇంకా సిక్స్ కల్లా గుళ్ళోనే ఉన్నాను. ఉండి ఒక పూజ అయితే start చేశాను. ఇంకా మా వాళ్ళు కూడా బయలుదేరారు అని కాల్ వచ్చిందనమాట. సరే వాళ్ళు వచ్చేలోపు నేను, వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి మాకు దగ్గరలోనే, ఒక పదిహేను నిమిషాలు జర్నీ అనమాట. వాళ్ళు వచ్చేలోపు నేను గుడికి వెళ్ళి కూడా రావచ్చు అనేసి నేను ఫాస్ట్గా రెడీ అయిపోయి క్వార్టర్ టు సిక్స్ కల్లా టెంపుల్లోనే ఉన్నాను నేను. ఇంకా సిక్స్ కల్లా మొత్తం పూజ కంప్లీట్ చేసుకున్నాను, అర్చన కూడా చేయించుకున్నాను, గోత్రనామాలతో అర్చన చేయించుకున్నాను. తిరిగి సిక్స్ ఫిఫ్ సిక్స్ ఫిఫ్టీన్ కల్లా ఇంటికైతే రిటర్న్ అయ్యాను. ఇంకా నేను వచ్చిన ఒక టెన్ ఫైవ్ మినిట్స్కి మా పుట్టింటి వాళ్ళు కూడా వచ్చేసారు. మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా శనివారం రోజు ఫస్ట్ పిండి దీపం అయితే ధ్వజస్తంభం దగ్గర నేనే వెలిగించాను. నా తర్వాత ఇంకా భక్తులు వచ్చారనమాట, వాళ్ళు కూడా వెలిగించేశారు. కానీ ఫస్ట్ నేనే వెలిగించాలి నా కోరిక, నా కోరిక అయితే నెరవేరిందండి. ఫస్ట్ ధ్వజస్తంభం దగ్గర పిండి దీపం వెలిగించాలన్న కోరిక అయితే తీరింది. ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఎవరైనా సప్త శనివార వ్రతం start చేయాలనుకున్న వాళ్ళు నిర్భయంగా start చేయొచ్చు. మనసులో ఎటువంటి డౌట్స్ కానీ ఏమి కూడా పెట్టుకోకుండా తృప్తిగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇది నా సప్తశనివార వ్రత మొదటి వారం పూజ. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో మీ ఒపీనియన్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి అలంకరణ అండి. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట. చాలా బాగుంది. కొద్దిసేపు గుళ్ళో అయితే కూర్చున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీతో కలుస్తాను.